రీసెంట్గా జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో మంచి విజయాన్ని సాధించి ఊపు మీదున్న కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ తమ ప్రభావాన్ని చూపించాలనుకుంటుంది. అందులో భాగంగా గెలుపు గుర్రాలకే టికెట్లను కేటాయించాలి అన్న ఉద్దేశంతో సర్వేలు నిర్వహించింది. వడపోత కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అనంతరం తొమ్మిది మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇంకో ఎనిమిది స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల్ని పెండింగ్లో పెట్టింది. ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో పాల్గొనేందుకు ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలానే పలువురు మంత్రులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇవాళ సాయంత్రం వరకు మిగిలిన ఎనిమిది మంది అభ్యర్థులకు సంబంధించిన ప్రకటన విడుదలయ్యే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు కనుక చూస్తే ఏవైతే పెండింగ్ లో ఉన్న స్థానాలు ఉన్నాయో అక్కడ పలువురు పోటీ పడుతున్నారు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ఖచ్చితంగా ఈసారి పద్నాలుగు లోక్సభ స్థానాలను కొట్టాలన్న ఏకైక లక్ష్యంతో ఉంది కాబట్టి అందుకు అనుగుణంగానే అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నారు. హైదరాబాద్ సిటీ విషయానికి కనుక వస్తే హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో అది ఆ పార్లమెంట్ స్థానం అన్నది ఎంఐఎంకి కంచుకోటగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎంఐఎంకి సంబంధించిన చీఫ్ అసదుద్దీన్ ఓవైసీని ఓడించేందుకు సానియా మిర్జాని బరిలోకి దింపాలని వ్యూహరచన చేసింది. ఇప్పటికే సానియా మిర్జా తోటి సంప్రదింపులు కూడా పూర్తయినట్లుగా తెలుస్తుంది. సానియా మిర్జా కూడా అక్కడ బరిలో దిగేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏఐసిసి పెద్దల నుంచి వచ్చిన స్పష్టమైన ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ కి రాష్ట్ర నాయకత్వం సంప్రదింపులు జరిపింది సానియా మిర్జా తోటి. ఈ నేపథ్యంలోనే సానియా మిర్జా కూడా సుముఖత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. కాకపోతే హైదరాబాద్ పార్లమెంట్ స్థానానికి సంబంధించి కనుక చూస్తే ఇప్పటికే మస్కట్ అలీతో పాటు షబానా తబస్సుమ్ అని సుప్రీంకోర్టు అడ్వకేటు ఆవిడ కూడా అక్కడ బరిలో అయితే ఉన్నారు. తమ పేర్లు ఏవైతే ఉన్నాయో తమకు సంబంధించిన ప్రయత్నాలు వాళ్ళైతే ముమ్మరం చేసుకుంటున్నారు. కాకపోతే అజారుద్దీన్ ఇచ్చిన సూచన మేరకే సానియా మిర్జాని రంగంలోకి దింపితే బాగుంటుంది, ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీని ఓడగొట్టే అవకాశం ఉంటుంది అన్నట్టుగా అజారుద్దీన్ ఏదైతే సానియా మిర్జా పేరుని సిఫారసు చేశారో ఆ సిఫారసు మేరకు సానియా మిర్జాని అక్కడ రంగంలోకి దింపాలన్న ఆలోచనలకి పార్టీ హైకమాండ్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ప్రకటించబోయే ఎనిమిది మంది అభ్యర్థుల్లో సానియా మిర్జా పేరు కూడా ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. ఏవి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆదిలాబాద్, వరంగల్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, కరీంనగర్, భువనగిరి, ఖమ్మం ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. అందులో హైదరాబాద్కు సంబంధించితే సానియా మిర్జాతో పాటు షబానా తబస్సుం, అలానే మస్కట్ అలీ, ఈ ముగ్గురు పేర్లు అయితే పరిశీలనలో ఉన్నాయి. ఒకవేళ సానియా స్టేచరు అలానే ఆవిడ టెన్నిస్ ప్లేయరు కాబట్టి ఆవిడని స్టార్ క్యాంపెయినర్గా కూడా వినియోగించుకోవాలన్న ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉంది కాబట్టి ఆవిడకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ముస్లిం మైనార్టీ ఓట్లు కూడా తమ వైపు తిప్పబడతాయి. తమకి ఆకర్షితులుగా ఉన్న ఆ సెక్షన్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో మద్దతు దొరుకుతుంది అన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సానియా మిర్జాని హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి బరిలో దింపాలన్న ఆ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇకపోతే మిగిలిన స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల్లో భువనగిరి, ఖమ్మం స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అభ్యర్థుల ఎంపిక అన్నది పార్టీకి తలనొప్పిగా మారిందనే చెప్పాలి. భువనగిరి నుంచేమో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి ఎవరైతే లక్ష్మి ఉన్నారో ఆవిడ అక్కడి నుంచి పోటీ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలానే ఆ ఇదే సీట్ నుంచి టీపీసీసీ ఉపాధ్యక్షులు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా తాను బరిలో ఉంటానన్నట్టుగా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అభ్యర్థుల ఎంపిక అనేది పార్టీకి కాస్త తలనొప్పిగా మారిందనే చెప్పాలి. ఇక ఖమ్మం టికెట్ రేస్లో మాత్రం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన సోదరుడు ఆ ప్రసాద్ రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్నారు. అలానే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని కూడా అక్కడ టికెట్ ఆశిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ భువనగిరి కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆ రెండు స్థానాలకు అభ్యర్థుల ఎంపిక అనేది పార్టీకి కొంచెం తలనొప్పిగా మారిందనే చెప్పాలి. అలానే ఆ భట్టి కుటుంబం విషయానికి వస్తే ఇప్పటికే అన్నదమ్ములు ఇద్దరికీ కూడా పదవులు ఇచ్చారు కాబట్టి మరి తన సతీమణికి ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఇస్తారా లేదా అన్నది కూడా చూడాలి. మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారు. ఆయన తమ్ముడికి అక్కడ టికెట్ దక్కే విధంగా ఆయన ప్రయత్నాలు అయితే ఆయన చేస్తున్నారు అన్నట్టుగా పార్టీలో చర్చ అయితే జరుగుతుంది. ఇక వరంగల్ రిజర్వ్డ్ స్థానానికి సంబంధించి కనుక చూస్తే ఇప్పటికే ఆ ఏదైతే నాగర్ కర్నూలు, పెద్దపల్లి స్థానాలు ఉన్నాయో అక్కడ మాల సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకు అవకాశం కల్పించారు కాబట్టి వరంగల్ రిజర్వ్డ్ స్థానం ఏదైతే ఉందో అక్కడ మాదిగ సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలన్న ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉన్నట్లుగా తెలుస్తుంది. సామాజిక సమ సమీకరణాలు కావచ్చు, అన్నింటినీ బేరీజు వేసుకుని అక్కడ మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇస్తే బాగుంటుందన్న ఆలోచనలో పార్టీ హైకమాండ్ ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఆ రకంగా చూస్తే వరంగల్ స్థానం నుంచి ఆ రామగల్ల పరమేశ్వర్ సహా మరో మహిళా నేత ఆవిడ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లుగా తెలుస్తుంది. అలానే దొమ్మేటి సాంబయ్య ఈయన పేరు కూడా అక్కడ ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ ఎవరైతే పరమేశ్వర్ ఉన్నారో ఆయన గతంలో బీఆర్ఎస్, బీజేపీ నుంచి కూడా పోటీ చేశారు. మొత్తంగా వరంగల్ స్థానం అన్నది మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలన్న ఆలోచనలు అయితే పార్టీ హైకమాండ్ ఉంది. ఇక ఆదిలాబాద్ టికెట్ రేసులో మాత్రం ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. అందులోనూ ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు నేతలు, ఆదివాసీ నేత అలానే గిరిజన నేతలైనటువంటి ఆత్రంతో పాటు సుగుణ, వీరి పేర్లు అయితే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇంకా నిజామాబాద్ రేసులో కనుక చూస్తే నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, అలానే మెదక్ నుంచి నీలం మధు, కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి, లేదంటే తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో వారికి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తంగా అయితే హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి సానియా మిర్జాని బరిలోకి దింపేందుకు పార్టీ హైకమాండ్ మొగ్గు చూపిస్తుంది. పూర్తి స్థాయిలో ఆవిడ సానియా మిర్జాకి సంబంధించి కనుక చూస్తే టెన్నిస్ క్రీడాకారిణి, ఆవిడకి అభిమానులు కూడా ఉన్నారు. అక్కడ రంగంలోకి దింపితే ముస్లిం మైనారిటీలకు సంబంధించిన ఓట్లు తమ వైపు పడతాయి అన్న ఆలోచనతోటి పార్టీ హైకమాండ్ ఉన్న నేపథ్యంలోనే అక్కడ బరిలో దింపాలన్న ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయమై ఈ రోజు జరిగే పార్టీకి సంబంధించిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీలో చర్చించి sania mirza పేరును కూడా ఖరారు చేస్తారన్నట్టుగా తెలుస్తుంది. మిగిలిన ఎనిమిది స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది కాబట్టి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అందులో sania mirza పేరు తప్పకుండా ఉంటుంది అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెబుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.